Hello everyone, welcome back to my channel. So ఇప్పుడు మనకు ఏపీ టెట్కి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ అయితే ఫోర్ ఫైవ్ డేస్ నుండి అయితే వస్తుంది కదా అండి. సో దానికి సంబంధించింది మనకు టెట్ నోటిఫికేషన్ అనేది వస్తుందా అంటే షూర్గా అయితే వస్తుందండి. అది ఈ మంత్ నెక్స్ట్ మంత్ అనేది మనం చెప్పలేం కానీ బట్ అయితే కన్ఫామ్గా వస్తుంది. సో మరి టెట్ ప్రిపరేషన్ కోసం కావాల్సిన బుక్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, హౌస్ వైఫ్స్కి అండ్ మనలాంటి వాళ్ళకి ఎలా టైం టేబుల్ అనేది సెట్ చేయాలి, అండ్ నెక్స్ట్ సిలబస్ అనేది చేంజ్ అవుతుందా లేదా, ఎలాంటి బుక్స్ ఫాలో అవ్వాలి, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. అలాగే మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికీ మన ఛానల్లో సోషల్ కంటెంట్, మెథడ్, అలాగే పిఏఈ, సైకాలజీ, సో ఇలా డిఫరెంట్గా ఉండే వీడియోస్ అన్నీ కూడా చూస్తారు. మెయిన్ ఇంపార్టెంట్గా మెథడ్ అయితే చాలా చాలా నీట్గా అయితే నోట్స్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక టూ డేస్ నుండి కొంచెం వర్క్ ఉండేసి అయితే వీడియోస్ అప్లోడ్ చేయలేదండి. బట్ ఇప్పటి నుండి కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఈరోజు మనకు ఆల్రెడీ ఈ టైం టేబుల్ అనేది ఫస్ట్ హౌస్ వైఫ్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. మ్యాక్సిమం మనకు కొంచెం వర్క్ అనేది ఉండేసి ఫోర్కే లేవాలంటే చా కొద్దిగా కష్టం అండి. లేదు మేము ఫోర్కైనా లేవగలమంటే ఇక్కడ టైం మేనేజ్ చేయండి. ఇక్కడ వన్ అవర్ ఇచ్చాను, ఫైవ్ ఏఎం నుండి సిక్స్ ఏఎం వరకు ఇచ్చానండి. ఫైవ్ ఏఎం నుండి సిక్స్ ఏఎం వరకు మన ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. అండ్ ఇక్కడ ఏం చదవాలి అనే దాన్ని అయితే మీరు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, ఏదైతే మీరు కష్టంగా ఫీల్ అవుతున్నారో సో ఆ సబ్జెక్ట్కి సంబంధించి మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ ప్రిపేర్ అవ్వడానికైతే ట్రై చేయండి, అంటే చదవండి. అండ్ సిక్స్ ఏఎం నుండి టెన్ ఏఎం వరకు చూసుకుంటే మనకు హౌస్ హోల్డ్లో వర్క్స్ అయితే ఉంటాయి. సో మనకు ఖాళీ అనేది ఉండదు ఆ టైంలో. పిల్లలకి స్కూల్స్ పంపించడం, ఇంట్లో వర్క్ ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకా హౌస్ హోల్డ్ వర్క్ అనేది సిక్స్ నుండి టెన్ ఏఎం వరకు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కుకింగ్ అంట ఇలా ఉంటాయి. నెక్స్ట్ టెన్ ఏఎం నుండి టూ పిఎం వరకు, టెన్ ఏఎం నుండి టూ పిఎం వరకు స్టడీ, మళ్ళీ స్టడీ చేయాలి. అండ్ ఇక్కడ కూడా ఎస్జిటి కానీ ఎస్ఏ వాళ్ళు కానీ చాలా టైం ఇచ్చాను. ఇక్కడ మెయిన్గా మనకు దేని సబ్జెక్ట్స్ ఎక్కువ మార్క్స్ వస్తాయో ఆ సబ్జెక్ట్ని మాత్రము కేటాయించడానికైతే ట్రై చేయండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనకు సోషల్ స్కూల్ అసిస్టెంట్ అనుకోండి, ఇక్కడ నేను కంటెంట్కి ఇచ్చాను, ఎందుకంటే మనకు కంటెంట్ నుండి మార్క్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి టెన్ ఏఎం నుండి టూ పిఎం వరకు అయితే ఇచ్చానండి. అలాగే టూ పిఎం నుండి త్రీ పిఎం వరకు, టూ పిఎం నుండి త్రీ పిఎం వరకు కనీసం స్లీప్ అనేది ఉండాలి. మ్యాక్సిమము చదివేసి ఉంటాము, వర్క్ ఉంటుంది. సో వీటన్నిటిని మైండ్లో ఖచ్చితంగా స్లీప్ అనేది ఉండాలండి, రెస్ట్ అనేది ఉండాలి.
ఇక్కడితో మనకు హాఫ్ డే కంప్లీట్ అయినట్టు. అండ్ నెక్స్ట్ త్రీ పిఎం నుండి ఫైవ్ పిఎం వరకు చూస్తే మళ్ళీ స్టడీ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏ సబ్జెక్టు చదవాలనుకుంటే మనకు సైకాలజీ అయినా చదవచ్చండి, సైకాలజీ చదవచ్చు. ఇక్కడ ఫైవ్ పిఎం నుండి ఎయిట్ పిఎం వరకు చూసుకుంటే మళ్ళీ మనకు హౌస్ వైఫ్స్కి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. లైక్ డిన్నర్ కానీ అనదర్ వర్క్స్ ఏదన్నా కానీ సంథింగ్ ఎక్సెట్రా వర్క్స్ అనేవి ఎయిట్ పిఎం వరకు మ్యాక్సిమము కంప్లీట్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. అండ్ డిన్నర్ కూడా ఈ టైంలోనే మనం కంప్లీట్ చేస్తే బెటర్. ఎందుకంటారా, ఎయిట్ అబోవ్ కన్నా డిన్నర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా స్లీప్ మూమెంట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా పడుకోవాలని అనిపిస్తుంటుంది. సో ఎయిట్ లోపల తినేసేయండి. ఎయిట్ పిఎం నుండి టెన్ పిఎం వరకు మళ్ళీ స్టడీ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి తెలుగు ఇంగ్లీష్ అనేది బ్యాలెన్స్ చేయాలి కాబట్టి తెలుగు ఇంగ్లీష్ అనేది ఎక్కడో చోట ఇక్కడ మేనేజ్ చేసుకొని ఇక్కడ ఏదైతే మళ్ళీ కష్టమైన సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ని కేటాయించడానికైతే ట్రై చేయండి. అండ్ టెన్ పిఎం నుండి లెవెన్ పిఎం వరకు మార్నింగ్ నుండి మనం ఏం ప్రిపేర్ అయ్యామనేది వన్స్ ఒకసారి రివిజన్ చేయండి. ఇది మనకు హౌస్ వైఫ్స్ కోసం timetable అనేది నాకు తెలిసినంతవరకు అయితే చేస్తాను. అండ్ ఇక్కడ మీరు ఏదైనా మేనేజ్ చేసుకోవాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మ్యాక్సిమం ఇక్కడ ఎన్ని అవర్స్ చదవాలి అంటే టెన్ అవర్స్ చదవాలి. అండ్ మంత్ వచ్చేసి ఇది ఒక థర్టీ డేస్ ప్లాన్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మనలాంటి వాళ్ళకి చూడండి, ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఏఎం నుండి సెవెన్ ఏఎం వరకు అయితే చేస్తున్నా. ఫైవ్ ఏఎం నుండి సెవెన్ ఏఎం వరకు కష్టమైన టాపిక్ అండ్ నాకు మెథడ్ అండి. ఎవరైనా సరే మెథడాలజీ కాస్త కష్టంగానే ఉంటుంది. ఆ సబ్జెక్ట్ని మార్నింగ్ ఫైవ్ ఏఎం నుండి సెవెన్ ఏఎం వరకు టూ అవర్స్ వరకు అయితే దీన్ని చదవడానికైతే ట్రై చేయండి. అండ్ సెవెన్ ఏఎం నుండి నైన్ ఏఎం వరకు మన యొక్క అవసరాలు ఉంటాయి కదా, సో మన యొక్క అవసరాలు, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ఈ టైంలో కంప్లీట్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. నైన్ ఏఎం నుండి ట్వెల్వ్ పిఎం వరకు వచ్చేసి కంటెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఇక్కడ కంటెంట్. అది మనకు తెలుగు కానీ హిందీ కానీ English, maths, science, social, anything ఏదైనా సబ్జెక్ట్ కానీ ఎక్కువగా ఎఫర్ట్స్ చేయాల్సింది నైన్ ఏఎం నుండి ట్వెల్వ్ పిఎం వరకు. నెక్స్ట్ ట్వెల్వ్ పిఎం నుండి వన్ పిఎం వరకు సైకాలజీ చదవడానికైతే ట్రై చేయండి, సైకాలజీ కూడా చదవాలి. వన్ పిఎం నుండి టూ పిఎం వరకు ఇక్కడ మనకు లంచ్ బ్రేక్ సంథింగ్ పడుకోవడము కొద్దిగా ఈ వన్ అవర్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ టూ పిఎం నుండి ఫోర్ పిఎం వచ్చేసి అగైన్ కంటెంట్ చదవండి, కంటెంటే చదవాలి. ఫోర్ పిఎం నుండి ఫైవ్ పిఎం వరకు కొద్దిగా బ్రేక్ అనేది తీసుకోవాలండి. చదివి చదివి మన మైండ్ కూడా అలసిపోతుంటుంది. సో టీ బ్రేక్స్ కానీ కాస్త వాకింగ్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఈ అవర్లో మ్యాక్సిమము ట్రై చేయండి, ఫోర్ పిఎం నుండి ఫైవ్ పిఎం వరకు.
నెక్స్ట్ ఫైవ్ పిఎం నుండి సిక్స్ పిఎం వరకు తెలుగు అనేది చదవాలి. సో తెలుగు ఎలా చదవాలంటే లైక్ మీరు యాప్స్ తీసుకోవడంలో కానీ, లేకుంటే ప్రీవియస్గా ఉండే క్వశ్చన్స్ చూడడం కానీ, ఇంతకుముందు టెట్లో అడిగిన క్వశ్చన్స్, సో ఇవన్నీ కూడా గ్యాదర్ చేసుకొని మోడల్ పేపర్స్ ఇలా వాటిని అయితే ట్రై చేయండి. సేమ్ ఇది కూడా ఇంగ్లీష్. నెక్స్ట్ సెవెన్ పిఎం నుండి ఎయిట్ పిఎం వరకు లోపల డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎయిట్ నుండి నైన్ పిఎం వరకు వన్స్ మనం ఏదైతే చదివి ఉంటామో దాన్ని ఒకసారి రివిజన్కి అయితే ఉపయోగించుకోండి. అండ్ ఇక్కడ సైకాలజీ వచ్చేసి వన్ అవర్ మాత్రమే ఇచ్చాను. ఇక్కడ ఉండే టైమింగ్స్లో ఏదో ఒకటి మీరు అడ్జస్ట్ చేసుకొని ఇంకొక హాఫ్ అన్ అవరో లేకుంటే ఇంకొక వన్ అవరో చదవడానికైతే మీరైతే టైం అనేది సెట్ చేసుకోండి. మ్యాక్సిమం సైకాలజీ కొంచెం బాగా చదివే వాళ్ళకైతే వన్ అవర్ అయితే చాలు. లేదు కష్టం అనుకునే వాళ్ళు ఒక one and half hour two hours ఎక్కడ ఒక చోట టైం అనేది మేనేజ్ చేసుకొని చదవండి. ఇక్కడ మళ్ళాంటి వాళ్ళకు వచ్చేసి మ్యాక్సిమం లెవెన్ అవర్స్ వరకు అయితే టైం టేబుల్ అనేది సెట్ చేస్తానండి. సో ఇక్కడికి మనకు టైం టేబుల్ అనేది కంప్లీట్ అయింది. ఇది మనకు చదవాల్సిన బుక్స్ అండి. వన్స్ ఒకసారి చూడండి, సిక్స్త్ క్లాస్ కవర్ పేజ్ అనేది మాత్రమే మనకు డిఫరెంట్ ఉంది. ఎందుకంటే నేను చేంజ్ కాకముందు, అంటే సిలబస్ కాదు, కవర్ పేజ్ సిలబస్ కాకముందు బుక్స్ ఇవన్నీ కూడా sixth, seventh, eighth, ninth, tenth మాత్రం ఖచ్చితంగా న్యూ సిలబస్ అయితే చదవాలండి. ఎందుకంటే ఇది twenty twenty five last year నుండి మనకు ఓల్డ్ సిలబస్ ఇచ్చారు కదా, సో ఇది న్యూ సిలబస్ ఖచ్చితంగా ఇదే ఉంటుంది. కన్ఫామ్గా అయితే నేను చెప్పలేను, బట్ ఇదే ఉంటుంది. అండ్ మనకు బుక్ కవర్ పేజ్ వచ్చేసి పాలిటీ నాకు దొరకలేదు, సో పాలిటీ అనేది ఉండాలి. ఇది హిస్టరీకి సంబంధించింది, హిస్టరీ మాత్రం కాస్త ఎక్కువ ఉందండి. నెక్స్ట్ ఎకనామిక్స్, ఇది ఎకనామిక్స్ యొక్క కవర్ పేజ్. ఇది వచ్చేసి మనకు జాగ్రఫీ, ఈ జాగ్రఫీ కవర్ పేజ్ అనేది ఇలా ఉంటుంది. సో చెప్తాను మళ్ళీ లెసన్స్ ఏమున్నాయనేసి కూడా. ఇదన్నీ కూడా యాజ్ యూజువల్గా మీకు తెలుసు అండి. నైన్త్ క్లాస్లో మనకు ఫోర్ బుక్స్ అయితే ఉన్నాయి, ఎయిత్ క్లాస్లో కూడా త్రీ బుక్స్ అయితే ఉన్నాయి, ఇంకా సెవెంత్ సిక్స్త్ యాజ్ యూజువల్. మరి సైకాలజీకి వచ్చేసి అకాడమిక్ బుక్ మనం డిఎస్సికి యూస్ చేసి ఉంటాం కదా, ఈ బుక్ని అయితే యూస్ చేయండి. లేదా మీరు ఎనీథింగ్ ఏదైనా యాప్ తీసుకోవడంలో కానీ, లేకుంటే టెట్కి మీ దగ్గర ప్రీవియస్గా పబ్లికేషన్స్ బుక్స్ కానీ అవి ఉంటాయి. అండ్ మనకు మెథడాలజీ కిందికి వస్తే ఈ మెథడాలజీలో టూ బుక్స్ అయితే మాత్రం నా దగ్గర ఉన్నాయి. సో ఇంకా వేరే బుక్స్ అయితే ఏం లేవండి. బీఎడ్లో ఉండే బుక్స్ అయితే అది కొంచెం మిస్ చేసుకున్నాను నేను, బీఎడ్లో ఉండే బుక్స్ అయితే నా దగ్గర లేవు. ప్రస్తుతానికైతే ఈ రెండు మెథడ్కి సంబంధించినవి ఉన్నాయి. సో ఇది మనకి టెన్త్ క్లాస్లో ఏమి ఇచ్చారనే దాన్ని ఒకసారి చూద్దాము.
త్రీ యూనిట్స్ అయితే ఉన్నాయి. అందులో మళ్ళీ మనకు ఐరోపాలో జాతీయవాదం మొత్తం ఆరు మనకు ఎన్ని యూనిట్లు ఉన్నాయంటే ఐదు యూనిట్లు అయితే ఉన్నాయండి. ఐరోపాలో జాతీయవాదం పురోగతి, భారతదేశంలో జాతీయవాదం ఎలా ఉండేది, విశ్వవ్యాప్తం ప్రపంచం రూపుదిద్దుకోవడము, పారిశ్రామిక యుగము, ముద్రణ సంస్కృతి, ఆధునిక ప్రపంచం, ఇవన్నీ కూడా ఈ లెసన్స్ అన్నీ మనకు హిస్టరీలో కనిపిస్తాయి. ఇది మనకు ఎకనామిక్స్. ఇందులో వచ్చేసి బుక్ కవర్ పేజ్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో కూడా మనకు ఐదు యూనిట్స్ అయితే ఉన్నాయండి. అభివృద్ధి అనే టాపిక్ ఒకటి, భారతదేశ ఆర్థిక వ్యవస్థ రంగాలు, ద్రవ్యం మరియు పరపతి, ప్రపంచీకరణ మరియు భారతదేశ ఆర్థిక వ్యవస్థ, వినియోగదారుల హక్కులు. సో ఈ ఇందులో మనకు అందులో ఉండే ఫైవ్, ఇందులో ఫైవ్, అక్కడికి టెన్ టాపిక్స్ ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి జాగ్రఫీ చూద్దాము. అండ్ ఇందులో వచ్చేసి ఏడు యూనిట్లు అయితే ఉన్నాయి. వనరులు మరియు అభివృద్ధి, అటవీ మరియు వన్యప్రాణుల వనరులు, జల వనరులు, వ్యవసాయము, ఖనిజాలు మరియు శక్తి వనరులు, ఉత్పాదక పరిశ్రమలు, జాతీయ ఆర్థిక జీవ మనకు జీవనాడులు. ఈ టాపిక్స్ అయితే చదవాలి. ఇందులో మనకి ఎన్ని ఉన్నాయండి? సెవెన్ ఉన్నాయి. సెవెంటీన్ అక్కడికి. పాలిటీ లేదు, అది ఇంకా నాకు దొరకలేదండి. సో చూడాలి, ఫస్ట్ ఇది చదివితే దానికి చదవచ్చు. సేమ్ ఎయిత్ క్లాస్ మనం చదివినట్టే ఉంటుంది. ఇది మనకు టైం అనేది ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎన్ని డేస్కి పెట్టుకోవాలి, ఏ బుక్స్ చదవాలి. సో ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. timetable మీకు నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి, లేదా కాస్త అటు ఇటు మీరు దాన్ని మేనేజ్ చేసుకుని అయితే చదవండి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియోకి నచ్చితే please to like and share, subscribe to my channel. Upcoming classes అయితే వస్తూ ఉంటాయి, కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.